ఒకప్పుడు రాజులు మేడ మీదకి కోట మీదకి ఉడి ఉడుముని విసిరేసి దానికి తాడు కట్టి పైకెక్కుతారు, ఉడుము అంత గట్టిగా పట్టుకుంటుంది. ఏంట్రా ఈ లవ్ స్టోరీ, నిబ్బా నిబ్బా లవ్ స్టోరీ లాగుందే. Hi friends, welcome to Kasula Sankar movie webs. Friends, mass Jathara mass Maharaj Raviteja హీరోగా శ్రీలీల హీరోయిన్ గా నటించిన లేటెస్ట్ మూవీ మాస్ జాతర. ఈ మూవీ ఎలా ఉంది అంటే చాలా నార్మల్ గా ఉంది ఫ్రెండ్స్. ఒక రొటీన్ కమర్షియల్ స్టోరీ ఎలా ఉంటుందో అలా ఉంది. సినిమా స్టోరీ పాయింట్కి వస్తే హీరో ఒక రైల్వే పోలీస్ ఆఫీసర్, ఆయనకు ఒక ఊరు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ ఊర్లో ఆల్రెడీ విలన్ పెద్ద స్మగ్లర్. ఆయన విలన్ యొక్క సరుకుని హీరో ఒక చోట దాచిపెట్టేస్తాడు. అది ఎక్కడుందని చెప్పి ఇంకా సినిమా మొత్తం విలన్ ఎత్తుక్కుంటూ ఉంటాడు. ఇదే స్టోరీ. ఈ సినిమాలో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ఫస్ట్ మైనస్లు చెప్తాను. సినిమాలో కథ పాతదే, కథనం పాతదే. పోనీ ఎలివేషన్స్ అన్నా కొత్తగా ఉన్నాయంటే ఎలివేషన్స్ కూడా పాతదిగానే ఉంది ఫ్రెండ్స్, కొత్తగా ఏమీ అనిపించలేదు. అందువల్ల సినిమా పెద్ద కిక్ అనిపించలేదు. అండ్ సినిమా స్టార్ట్ చేయడమే ఒక సీక్వెన్స్ స్టార్ట్ చేస్తాడు హీరో ఇంట్రడక్షన్ కోసం. ఆ ఒక పెద్ద మినిస్టరు, ఆ మినిస్టర్ కొడుకు ఒకరిని హత్య చేయడం, ఆ శవాన్ని తీసుకెళ్లి ఒక రైల్వే ట్రాక్ మీద పడేయడం, అప్పుడు ఏ ఈ రైల్వే ట్రాక్ ఎవరు ఆధీనంలో ఉందనుకుంటున్నావు, హీరో ఆధీనంలో ఉంది అనడం, అప్పుడు హీరో ఎలివేషన్ రావడం, ఇదంతా చాలా బోరింగ్ అనిపిస్తుంది. ఇలాంటిది చాలా సార్లు చూసేస్తాం ఇలాంటి ఎలివేషన్స్. అందువల్ల ఏమాత్రం ఇంట్రెస్టింగ్ కనప కనపడదు. దాని తర్వాత హీరో ట్రాన్స్ఫర్ అయ్యే ఒక ఊరికి రావడం, ఆ ఊరికి వచ్చిన తర్వాత హీరోకి హీరోయిన్ మధ్య, రవితేజకి శ్రీలీలకి మధ్య ఒక లవ్ స్టోరీ ఉంటుంది. ఆ లవ్ స్టోరీ ఎలా ఉంటుందంటే ఒక నిబ్బా నిబ్బల లవ్ స్టోరీ లాగా ఉంటుంది. ఏమాత్రం మనకి ఇంట్రెస్టింగ్ అనిపించదు. ఏంట్రా ఈ లవ్ స్టోరీ, నిబ్బా నిబ్బా లవ్ స్టోరీ లాగుందే అని ఫీల్ అవుతాం. అలా ఉంది లవ్ స్టోరీ. అందువల్ల మనకి అది కూడా ఇంట్రెస్టింగ్ అనిపించదు. దాని తర్వాత ఇంటర్వెల్ బ్యాంగ్ అది మాత్రం కొంచెం బాగా తీసుకొచ్చాడు, కానీ మరీ అద్భుతం సూపర్ అని చెప్పలేం. బట్ బ్యాంగ్ ఓకే, అంటే కథలోకి మొదలైంది, ఇక కథ ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది అన్న ఇది వస్తుంది మనకి. ఆ ఇంట్రెస్ట్ అయితే కలగజేసింది. దాని తర్వాత ఇంటర్వెల్ తర్వాత కూడా ఒక రొటీన్ పంతాలో వెళ్తూ ఉంటుంది. ప్రీ క్లైమాక్స్ ప్రీ క్లైమాక్స్ దశలో వచ్చేసరికి ఒక రాజేంద్ర ప్రసాద్ సీక్వెన్స్ ఉంటుంది. ఆ రాజేంద్ర ప్రసాద్ సీక్వెన్స్ ఫస్ట్ ఒక సీరియస్ గా స్టార్ట్ అవుతుంది. మనం చాలా ఇంట్రెస్టింగ్ గా చూసే టైంలో టక్కని కామెడీ అవుతుంది. సరే ఏంట్రా ఇది కామెడీ అయిపోయింది, సర్లేని కామెడీని కూడా చూస్తూ ఉంటాము. కామెడీ లైన్ వల్ల అయ్యే లోపల మళ్ళీ అది సీరియస్ అయిపోతుంది. అందువల్ల అట్ట కామెడీని ఎంజాయ్ చేయలేక ఇటు సీరియస్ని ఎంజాయ్ చేయలేక మధ్యలో నలిగిపోతాం. అంటే ఈ సినిమాలో చాలా డైలాగ్ రెఫరెన్స్లు వాడుకున్నారు. సరైనది టన్నులు టన్నుల్లో ఉంటుందని చెప్పడం, గబ్బర్ సింగ్ వాడుకున్నాడు. ఇంకా రవితేజ సినిమాలో వెంకి, ఈడియట్, ఈ సినిమా రెఫరెన్స్లు వాడుకున్నారు. కానీ ఏది పూర్తిగా ఎంజాయ్ చేసే విధంగా వాడుకోలేదు. మనకు అసలు ఆ రెఫరెన్స్ వచ్చినట్టే తెలియదు. మనం మనం ఆలోచించినప్పుడు ఆ రెఫరెన్స్ అలా వచ్చి అలా వెళ్ళిపోవడం వల్ల మనకి ఎక్కడ కిక్ అనిపించలేదు.
ఇవే మైనస్ పాయింట్లు. ప్లస్ పాయింట్లకు వచ్చేసరికి ఈ సినిమాలో కొన్ని యాక్షన్ సీక్వెన్స్, ఒక మూడు నాలుగు యాక్షన్ సీక్వెన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా రాసుకున్నారు. ముఖ్యంగా ఒక ఫ్యామిలీ అంతా కలిపి ఒక ఎస్ఐని చంపుతారు, ఆ సీక్వెన్స్ చాలా బాగుంటుంది. ఇంచుమించు మనకి క్రాక్ సినిమా ఉంది కదా రవితేజ గారిదే, క్రాక్ సినిమాలో వేటపాలెం బ్యాచ్ ఒకరు ఉంటారు, వాళ్ళు మర్డర్ చేస్తారు. సేమ్ అలాంటి సీక్వెన్సే ఇక్కడ ఆ టైపే అనిపిస్తుంది, కానీ ఇది ఇంకా బాగుంది. ఎస్ఐని చంపడం అండ్ ఒక ఉడుము సీక్వెన్స్ ఉంటుంది, ఉడుముని విసిరేస్తారనమాట. యాక్చువల్లీ మనకి పాత కథల్లో వింటాం, ఒకప్పుడు రాజులు మేడ మీదకి కోట మీదకి ఉడి ఉడుముని విసిరేసి దానికి తాడు కట్టి పైకెక్కుతారు, ఉడుము అంత గట్టిగా పట్టుకుంటుందని చెప్తారు కదా, అలాంటి సీక్వెన్స్ ని ఇక్కడ చూపించారు. అయితే మేడ మీద కాదు, మనిషి మీద విసిరేస్తారు, మనిషి మీద విసిరేసి లాగుతారు. ఆ సీక్వెన్స్ చాలా బాగుంది. అండ్ ఒకసారి కాదు రెండు సార్లు వస్తుంది ఆ సీక్వెన్స్. దీని తర్వాత ఆ రవితేజ బిర్యానీ తినే సీన్ ఉంది కదా, టీజర్ లో చూపించారు. ఆ బిర్యానీ తింటాడు, అది విలన్ హౌస్ లో కూర్చొని బిర్యానీ తినే సీక్వెన్స్. అక్కడ యాక్షన్ సీక్వెన్స్ బాగుంటుంది, డైలాగ్ వార్ బాగుంటుంది. సౌత్ జోన్, వెస్ట్ జోన్, ఈ జోన్లు మాత్రమే తెలుసు, బట్ నా దగ్గరకు వస్తే వార్ జోనే అంటాడు. ఆ డైలాగులంతా బాగుంది, ఆ సీక్వెన్స్ బాగుంది. ఫైనల్ గా జాతర సీక్వెన్స్ ఒకటి ఉంది, జాతర సీక్వెన్స్ కూడా చాలా బాగుంది. కాకపోతే అది కొంచెం నిడివి ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కొంచెం లెంత్ తగ్గించుంటే ఇంకా బాగుండేది. ఇవి ప్లస్ పాయింట్లు. ఓవరాల్ గా ఇది సినిమా గురించి అయితే. అండ్ సినిమాలో ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి రవితేజ ఎప్పుడు బాగానే చేస్తారు, ఆయన యాస్టీస్ ఆయన పర్ఫార్మెన్స్ ఆయన ఇచ్చేస్తారు. ఇక శ్రీలీల పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి శ్రీలీల ఫస్ట్ కొంచెం చూసేసరికి చాలా డిఫరెంట్గా ఉంది, శ్రీలీలలో ఆ బాగుంటుందేమో అనుకున్న లోపల టక్కన మళ్ళీ తన రోల్ తనకు వచ్చేస్తుంది, ఆ ఎప్పుడు ఉండే రోలే అన్న ఫీలింగ్ వస్తుంది. ఇకపోతే మెయిన్ మనము నవీన్ చంద్ర గురించి చెప్పుకోవాలి. మెయిన్ విలన్ రోల్ ఆయన చేశాడు, చాలా బాగా చేశాడు. ఇన్ని రోజులు పాపం ఆయనకి మెయిన్ విలన్ ఒకరుంటే ఆయన అండర్లో సెకండ్ విలన్ కింద ఛాన్సులు వచ్చేవి, బట్ దీంట్లో మెయిన్ విలన్ ఆయనే, ఆయన పర్ఫార్మెన్స్ ఆయన బాగా చేశాడు. ఇకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు సూపర్ చేశాడు. ఆయన ఆయన టైమింగ్ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పనిలా, ఆయనకు కూడా మంచి స్కోప్ ఉంది సినిమాలో, చాలా బాగా చేశాడు. ఆర్టిస్టులంతా ఓకే బాగానే ఉంది. ఇకపోతే బీజిఎంకి వచ్చేసరికి బీజిఎం ఒక రెండు మూడు యాక్షన్ సీక్వెన్స్ అప్పుడు బాగున్నాయి తప్ప మిగతా చోటంతా ఏమీ లేదు ఫ్రెండ్స్. జాతర సీక్వెన్స్ అప్పుడు వెనకాల వీరభద్ర వీరభద్ర అంటే బీజిఎం వస్తుంది, అది చాలా బాగుంది. రెండు మూడు యాక్షన్ సీక్వెన్స్ అప్పుడు చాలా బాగుంది. ఇంకా పాటల విషయానికి వస్తే నాకు ఏ పాటలు నచ్చలేదు. ఏదో లాస్ట్లో రెండు పాటలు బాగుందన్నారు కానీ నాకు అసలు ఏ పాట పెద్ద కిక్ అనిపించలేదు, పెద్దగా నచ్చలేదు ఫ్రెండ్స్. ఇకపోతే డైరెక్షన్ విషయానికి వస్తే డైరెక్టర్ గారు యాక్షన్ సీక్వెన్స్ మీద బాగా పట్టుగా రాసుకున్నారు, కానీ కొంచెం కంటెంట్ మీద లూజ్ వదిలేశారనిపించింది. అది కొంచెం గ్రిప్పింగ్గా ఉంటే సినిమా చాలా బాగుండేది అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మాస్ జాతర మూవీ గురించి అయితే నేను అనుకున్న విశేషాలు అయితే మీకు చెప్పాను. దీనికి రేటింగ్ ఏమంటే two point five out of five. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.